సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దయాలతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. హిందూ బంధువులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నేను మీ మడిపల్లి హరిహర్నాథ్ శర్మ, నిర్మల్. ఈ శ్రీరామనవమి పర్వదిన సందర్భంగా మన భారతదేశంలోని హైందవ సంస్కృతి సమనీయంగా కమనీయంగా వైభోగాన్ని తిలకిస్తున్నారు. ఒక ఈ సందర్భంగా సత్యం ధర్మం దైవం మానుష రూపేణ ధర్మం మానుష రూపేణ ఈ యొక్క మహావిష్ణువు దశ ఈ రామావతారాల్లో శ్రీరామచంద్రుడు పితృభక్తి పారాయణుడు, అదేవిధంగా ఏకపత్ని వ్రతుడు, భాతృప్రేమ, అదేవిధంగా నిష్ఠ కర్తవ్య నిష్ఠ గరిష్ఠుడు అని చెప్పుకోవచ్చు. ఆ శ్రీరామచంద్రుడు ఆ మర్యాద పురుషోత్తముడు, ఆదర్శవంతుడు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క హైందవ సంస్కృతిలో మన శ్రీరామనవమి యొక్క ప్రాశస్త్యము ఎంతో గొప్పగా చెప్పుకోవచ్చు. రామాయణము, రామాయితి ఆయనము. రామాయణం అంటే ఏంటి? శ్రీరాముల వారి యొక్క నడక. ఆ శ్రీరాములు తన నడకలో ఒక అడుగు తీసి అడుగు వేస్తే ఒక అడుగు ధర్మం ప్రకారంగా, ఇంకో అడుగు సత్యం ప్రకారంగా చెప్పుకోవచ్చు. ఈ ధర్మము సత్యము అంతా కూడా మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. ధర్మాన్ని సత్యాన్ని ఆచరించి మన ప్రజలందరూ కూడా తమ జీవితాలను చరితార్థం చేసుకోవాలి అని చెప్పుకోవచ్చు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరారనే. ఆది దంపతులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులు, ఆ పరమేశ్వరుడు ఆ పార్వతీ మాతకు ఈ యొక్క శ్రీరామ రామ రామేతి అనేటువంటి యొక్క శ్లోకాన్ని ఎవరైతే శ్రీరామ రామ రామ అనే యొక్క రామనామాన్ని మూడు సార్లు ఉచ్చరిస్తారో ఆ యొక్క భక్తులు ఈ యొక్క విష్ణు సహస్రనామము చేసేటువంటి ఫలితము దక్కుతుంది అని ఆ పరమేశ్వరుడు పార్వతీ మాతకు చెప్పాడు. ఈ సందర్భంగా రామనామము ఎంత మహిమాన్వితమైనది అని చెప్పుకోవచ్చు. రామో విగ్రహాన్ ధర్మ. ఆ రామో విగ్రహాన్ ధర్మ ధర్మ అంటే ఆ ధర్మము సత్యము అనేటువంటిది ఎంత గొప్పదో, ఎంత మహిమాన్వితమైనదో మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అదే విధంగా మన బాగులవాడ, నిర్మల్ జిల్లా బాగులవాడ రామాలయంలో ప్రధాన పూజారిగా వెలుగొందుతున్నటువంటి శ్రీ రామానుజాచార్యుల గారు ఈ ఉదయం
నుంచి ఇప్పటిదాకా ముప్పై మూడు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరము శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతున్నాయి, ధనుర్మాస ఉత్సవాలు జరుగుతున్నాయి, అదేవిధంగా దసరా ఉత్సవాలు జరుగుతుంటాయి, గణేష్ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాల్మీకి నగర్ చుట్టంలో బాగులవాడలో ఉన్నటువంటి భక్త జనం అంతా కూడా రామాలయ ప్రాంగణంలో జరిగే ఉత్సవాలలో పాల్గొని జయప్రదం చేస్తూ ఉంటారు. మరి చరితం రఘునాథస్య శతకోటి ప్రవిత్తరం ఏకైక అక్షరం ప్రయత్నం మహాపాతక నాశనం అన్నారు. సనాతన ధర్మాన్ని పెట్టాడు. రామ అనే ఒక్క మాటలో ఈ ఒక్క రామాయణం, రాముని గురించి ఒక్క రామ అక్షరం పలికిన పాపాలు పోతాయి అని రామాయణమే చెప్పింది, మనం చెప్పింది కాదు, వాల్మీకి మహర్షి చెప్పాడు. అంతటి మహానుభావుల యొక్క కళ్యాణోత్సవం ఇప్పుడు పల్లకి ఉత్సవం ప్రారంభమవుతోంది. మనమంతా పల్లకి ఉత్సవంలో కూడా వెళ్ళి సీతారామచంద్రుల యొక్క ఊరేగింపులో పాల్గొని హాయిగా ఆనందాన్ని అనుభవించి ఉత్సాహంగా కేరింతలు కొడుతూ ఈ ఉత్సవాన్ని ఏ జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ. ఈ విధంగా మన యొక్క శ్రీరామనవమి సందర్భంగా ఎందరో భక్త జనులు మన యొక్క రాముల బాగులవాడ నిర్మల్ రామాలయంలో ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ సందర్భంగా రామాలయ కమిటీ అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శి, ఇతర సభ్యులు కూడా వారి యొక్క అనుభవాలను మనతో పంచుకుంటారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. ఈరోజు ముప్పై మూడు సంవత్సరాల చరిత్ర గల ఈ గుడి ఉంది. ఈ గుడి చిన్నజీయర్ స్వామి వారు వచ్చి ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ఏకతాటిగా శాశ్వత పూజారిగా రామన్నాచార్యులు ఉండడం జరిగింది. ఈ రామన్నాచార్యులు ఉండడం వల్లనే ఈ గుడికి ప్రత్యేకంగా ఒక ఆ శోభగా ఉంటుంది. ఎల్లప్పుడూ పూజలు అందుకోవడము, శ్రీరామనవమి రోజు పల్లకి మరియు పల్లకి ఉండడము, మరియు ధనుర్మాసం ధనుర్మాసంలో ఆయన ఆయన చేసినటువంటి పూజలు భక్తులను ఎంతో ఆధ్యాత్మికంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ప్రతి ఇంటి నుంచి మహిళలు భక్తులు వచ్చి ఈ రామాలయాన్ని పెద్ద ఎత్తున దర్శించ దర్శించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మన కౌన్సిలర్ సతీమణి అయినటువంటి మాధవక్క గారు ప్రారంభించడం, ఈ పల్లకి ప్రారంభించాలని కోరుతున్నాము.
జై శ్రీమన్నారాయణ. ఈ విధంగా.